అందరికీ నమస్తే. ఇక్కడ ఒక పద్యం ఇవ్వబడింది. మొదట మకుటం అంటే ఏంటో తెలుసుకుందాం. ఇక్కడ మీకు ఈ పద్యంలో చివరి పాదంలో తెలుగు బిడ్డ అని ఉంటుంది, ఉందా? దీనికే అంటే ఈ పద్యంలో మకుటం అనేది ఈ తెలుగు బిడ్డ అనేదాన్ని అంటారు. ఎందుకంటే ఒక్కొక్క కవి చివరి పాదంలో వాళ్ళ పేరు వాళ్ళది ఏదైనా గుర్తింపుగా రాస్తారు. అంటే ఇప్పుడు విశ్వదాభిరామ వినురవేమ వేమన పద్యాలకు చి చివరి పాదమంతా అదే వస్తుంది, అంతే కదా. అలా ఈ తెలుగు బిడ్డ అనే మకుటం ఉపయోగించే కవి ఎవరు అంటే నార్ల చిరంజీవి. అదేవిధంగా సుమతి అని వస్తుంది. సుమతి శతకకర్త ఎవరు? బద్దెన. అర్థమైందా? ఇప్పుడు భావం ఏంటో చూద్దాం, అంటే తాత్పర్యం. చదువురాని వాని జనులు మెచ్చరు సుము అంటే చదువుకోని వాళ్ళను జనము ఎప్పుడూ మెచ్చుకోరు. చదువు నేర్చువాని జగము మెచ్చు అంటే చదువుకున్న వాణ్ణి జగము అంటే ప్రజలు మెచ్చుకుంటారు. దేశ కాలగతులు తెలుపును చదువులు అంటే చదువులు దేశం యొక్క కాల పరిస్థితులను తెలియజేస్తాయి. తెలియు మంచి చెడ్డ తెలుగు బిడ్డ అంటే చదువుకోవడం వల్ల ఏది మంచో ఏది చెడో కూడా మనకు తెలుస్తుంది. ఓ తెలుగు బిడ్డ అని దీనికి భావం. అర్థమైందా? అంటే చదువుకుంటే ప్రజలు మెచ్చుకుంటారు, చదువుకునే వారిని ఎవరు మెచ్చుకోరు. చదువుకునే వాళ్ళు ఉన్నారంటే ఆ దేశం యొక్క పరిస్థితులు మారుతాయి, బాగా మంచిగా ఉంటాయి. చదువుకోవడం వల్ల మనకు మంచి ఏంటి చెడేంటి అనేది తెలుస్తుంది. అర్థమైందా? ఇది ఈ పద్యం యొక్క భావం. మరి ఈ భావంలో మనము పూర్తి అయిన తర్వాత భావంనే తాత్పర్యం అని కూడా అంటాం. అయితే ఈ పద్యానికి గురువు గురువు అక్షరము యు అనే అక్షరంతో గుర్తిస్తాం ఛందస్సులో. లఘువుని ఇంగ్లీష్ లెటర్ క్యాపిటల్ ఐగా మనము గుర్తుపెట్టుకోవచ్చు. ఇది ఆల్రెడీ మనము ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పుకున్నాం, అంతే కదా. ముందు విశ్వదాభిరామ వినురవేమ అని మనం వేమన పద్యం గురించి చెప్పినాము. ఒకసారి చూడకపోతే ముందు వీడియో కూడా చూడండి. ఇక్కడ మొదట గురువును గుర్తిస్తున్నాం. ఏవైతే దీర్ఘంతో ఉన్నాయో అవన్నీ గురువులు. ఇంకా చాకు చావత్తు మూకు మావత్తు అంటే ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరాలన్నీ గురువులు అవుతాయి. ఇది లక్షణాలు.
మరి ఇక్కడ చూడండి, మనం ముందు అండర్లైన్ చేసుకున్నవన్నీ గురువులు. ఎందుకు? రా వా దీర్ఘం కాబట్టి. ఇక్కడ చాకు చావతు ద్విత్వాక్షరం అన్నాం, దానికి ముందున్న అక్షరం మే కూడా గురువు అవుతుంది. అదేవిధంగా మూకు ముందున్న అక్షరం సు కూడా గురువు అవుతుంది. అర్థమైంది కదా? ఈ పాదంలో ఇలా ఒక్కొక్క పాదాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ గురువు లఘువు గుర్తిస్తున్నాం. మనం చెప్పుకున్న లక్షణాలను బట్టి గురువులు ఈ మొదటి పాదంలో కేవలం నాలుగు వచ్చాయి, అంతే కదా. మిగిలినవన్నీ లఘువులే. లఘువుకు కొండ గుర్తు ఒకటే. ఏవైతే హ్రస్వాలో అంటే ఎటువంటి దీర్ఘాలు లేకుండా ఉంటాయో అవన్నీ లఘువులు. ఇప్పుడు రెండవ పాదంలో నే గురువు అవుతుంది. నే అంటే యత్వ దీర్ఘం ఉంది. ఒకవేళ యత్వ దీర్ఘం లేకపోయినా కూడా అది గురువే అవుతుంది. ఎందుకు? రూకు చావత్తు సంయుక్తాక్షరం, ఇక్కడ చూకు చావత్తు ద్విత్వాక్షరం కాబట్టి ఆ ముందున్న అక్షరాలు గురువులు అవుతాయి. వాకు దీర్ఘం ఉంది కాబట్టి గురువు అవుతుంది. అర్థమైందా? ఇప్పుడు చదువు అన్ని హ్రస్వాలే కాబట్టి లఘువులు. నే గురువు, వా గురువు, మే గురువు అవుతుంది. ఎందుకు? చెప్పిన ఇంతకుముందు ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరము కానీ సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం కానీ ఏవైనా గురువులే. ఇప్పుడు మూడవ పాదంలో కేవలం రెండే గురువులు వస్తాయి, అందుకే అవే అండర్లైన్ చేసుకున్నాం. దేశకాలగతులు తెలుపును చదువులు. దే యత్వ దీర్ఘం, కా దీర్ఘం ఉంది. ఇంకా మిగిలినవన్నీ హ్రస్వాలే కాబట్టి మొత్తం అన్నీ కూడా మనకు మూడవ పాదంలో లఘువులే అవుతాయి. ఇక్కడ వరకు బాగా మీకు అర్థమైంటుంది, ఎందుకంటే మనం ఒక్కొక్క పాదాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ గుర్తించినాం. మరి మీకు చివరి పాదంలో గురువు లఘువును మీరు గుర్తించండి. ఇక్కడ మీకు ఒక మంచి క్లూ కూడా ఇస్తున్నాను. తెలియు మంచి చెడ్డ తెలుగు బిడ్డ. మంచి మాకు సున్నా ఉంది అంటే అది కూడా గురువు లక్షణాల్లో ఒకటి. అర్థమైందా? ఇంకా మిగిలినవి మీకు తెలిసే ఉంటాయి. దీంట్లో మరొక క్లూ, మొత్తం మూడు గురువులు వస్తాయి. అవి ఏవో మీరు గుర్తించండి. మొత్తం ఈ పాదమంతా మీ వల్ల మరొకరు నేర్చుకుంటారు. అంతే, మీరు గుర్తించేది ఏం లేదు. ఈ మొత్తం పాదంలో ఎన్ని గురువులు ఎన్ని లఘువులు వస్తాయో ఆర్డర్లోనే గుర్తించండి. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye.